మా అమ్మగారు ఒక మాట చెప్తూ ఉండేవారు, 9 రూపాయలే కదా, లేదా చేతిలో ఉన్నది ఒక్క రూపాయే కదా అని నిర్లక్ష్యం చెయ్యొద్దు. ఆ ఒక్క రూపాయి 9కి కలిస్తేనే 10 అవుతుంది, అంతవరకు అది 10 అవ్వదు, ఆ 9 9గానే ఉండిపోతుంది. అంటే ఒక ప్రయాణంలో అమౌంట్ అంటే సహాయం అనేది చిన్నదా పెద్దదా అన్నది మనకి కొలమానం ఉండదు. ఎందుకంటే ఒక్కోసారి ఆ చిన్న సహాయం అమూల్యం అవుతుంది. ఆ అమూల్యమైనటువంటి మీ సహాయానికి సభాముఖంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఇక్కడ ఒకటి అర్థం చేసుకోవాలి ఏమిటి అంటే, సహాయము అన్నది వాల్యూమ్ను బట్టి, అంటే దాని యొక్క స్థితిని బట్టి కొలమానం చేయదు, అది ఇచ్చే ధైర్యాన్ని బట్టి మనం కొలమానం చేయాలి. దాన్ని అదొక ధైర్యాన్ని ఇస్తుందో, ఇది నా వెనకాల ఉంది కాబట్టి నేను ఈ అడుగు వెయ్యగలను అనే ఒక ధైర్యం వస్తుంది. ఆ ధైర్యము మనల్ని ఎన్నో ఏమంటారు ఎక్స్పెరిమెంట్స్ తీసుకునేటందుకు ఒక it will help us to face so many odds out of it. So అలాంటి ఒక ధైర్యాన్ని ఇస్తున్నటువంటి మీకు సభాముఖంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ తదుపరి ముఖ్య అతిథి గారి ద్వారా ఈరోజు వేద విద్యార్థులకి సన్మాన కార్యక్రమాన్ని ప్రారంభం చేద్దాం.
ఈ కార్యక్రమానికి గిరిధర్ మామిడి గారు కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. ఒకసారి మీరు కూడా రండి. అలాగే మరి ఈ పాఠశాల నడిపించడం ఎలాగని కొద్దిగా ఆ సందేహం వచ్చినప్పుడు కంచి స్వామి వారి దగ్గరికి వెళ్ళి, విజయేంద్ర సరస్వతి స్వామి వారి దగ్గరికి వెళ్ళి అడగడం జరిగిందండి. ఎలా ఇస్తారంటే ఎవరిస్తారు మరి, రోజు డబ్బు, భోజనం కావాలి, గురువులు కావాలి, వసతి కావాలి, ఇవన్నీ చాలా కావాలి కదా అని అడిగితే ఆయన ఏమన్నారంటే, మేము ప్రతి పాఠశాలలో పని చేస్తాము, ఏదో 1000 రూపాయలు ఇచ్చేవాళ్ళు కొద్దిమందిని చూసుకో, ప్రతి నెల 1000 రూపాయలు చొప్పున మనం 3 ఏళ్ళు 4 ఏళ్ళు, అలాగే 500 ఇచ్చేవాళ్ళు కొద్దిమంది చూసుకో, అందరూ ఎక్కువ ఎక్కువ ఇవ్వలేరు కదా, అలా చేసుకుని ప్రారంభిస్తే వాళ్ళు 20 మందో 30 మందో, వాళ్ళు 500 ఇచ్చేవాళ్ళు 60 మంది, అలా ప్రారంభించమన్నారు. ఆయన సలహా చెప్పారు. ఓ చార్టెడ్ అకౌంటెంట్ గారిని పిలిచి ఈయనకి మీకు సలహా చెబుతాడు, ఈయన ఎలా చెబితే అలా చేయమని నన్ను చెప్పారు తాడేపల్లిగూడెంలో ప్రారంభించినప్పుడు. సరే ఆ రోజే 60,000 70,000 దాకా అయ్యేదండి అక్కడ. అప్పుడు ఆయన చార్టెడ్ అకౌంటెంట్ గారు చెప్పి, ఇలా మేము అన్ని పాఠశాలకి ఇలా చేస్తున్నామయ్యా, నువ్వు కూడా 500 ఇచ్చేవాళ్ళని చూడు అన్నారు. సరే మొత్తం మీద 60 మంది దొరికారు, 500 ఇచ్చేవాళ్ళు, ఏ 1000 ఇచ్చేవాళ్ళు 30 మంది దొరికారు. దాంతోపాటుగా ప్రారంభించాం ఈ వేద పాఠశాల. అలా 2020 వచ్చేవాడికి అందరూ అయిపోయి 500 ఇచ్చేవాడు ఒక్కడే మిగిలి. సరే అలాంటప్పుడు మరి పరిస్థితి ఏమో ఇలా దిగజారిపోతుంది. మరి అంటే వాళ్ళకు ఉండే సమస్యలు వేరే మర్చిపోతూ ఉంటారు, ప్రతి నెల ఎవరు కదండి, ఎక్కడో ఉంటారు, మర్చిపోతూ ఉంటారు, గుర్తుండదు, ఇవ్వాలన్నా గుర్తు. అలాంటి సందర్భంలో మా రాములు గారితో చెప్పాను, ఏమండి రాములు గారు మరి ఇలా ఉంది పరిస్థితి, ఏదో మీలాంటి వాళ్ళు ఏదైనా కాస్త సహాయం చేస్తే బాగుంటుంది, ఎందుకంటే ఇద్దరు గురువులు, మరి వంటవాళ్ళు, ఒక కేర్ టేకరు, కరెంటే 12,000 వస్తుంది ఇక్కడ దానికి బిల్లు, ఇవన్నీ చాలా ఉంటాయి కదండి, భోజనాలు ఇవన్నీ ఉండేవాడికి. అప్పుడు రాములు గారు అన్నారు, మీకేం పర్వాలేదండి నేను ఉంటానని. మన శిరీష్ గారు రాములు గారు ముందుకు వచ్చే hyderabad లో దండి మీరు కూడా వేదిక మీద రావాల్సి, ఒక్కసారి మీరు కూడా పిల్లలకి ఇచ్చేటప్పుడు మీరు కూడా ఉంది అని వారిద్దరూ నిలబడి మటుకు ఈ కార్యక్రమం ఈ వేద పాఠశాల అవడానికి చేశారండి. వారికి కూడా చాలా కృతజ్ఞతలు.
అలా ఇప్పుడు 26 మంది అయ్యారు. ఇంకొక అధ్యాపకుడు కావాల్సి వస్తుంది. ఎందుకంటే పిల్లలు పెరుగుతున్న కొద్దీ మనకు భారం పెరుగుతుంది కదండి. కాశీ నుంచి కూడా వస్తున్నారు వాళ్ళు, హిందీ వాళ్ళు కూడా చూపించాను కదా. కాబట్టి ముందుగా ఈ ఐదుగురికి సన్మానం చేసేస్తామండి. తర్వాత ముందుగా ఆశీర్వచనం చేస్తాం మీ అందరికీ. మన అతిథులు వచ్చారు కాబట్టి వాళ్ళకి, మీకు వేదాశీర్వచనం. ఎందుకంటే వేద పండితులు ఇందాక హోమాలు చేసిన వాళ్ళు ఉన్నారు, మనకు ఏ విఘ్నం లేకుండా అన్నీ బాగా జరగాలని చేశారు వారు. తిరుమల తిరుపతి దేవస్థానం వేద పండితులు. ఆ వెంకటేశ్వర స్వామి లఘుగా గజ్జెతో మేము ఆశీర్వచనం చేసి అక్షంతలు వేసి వారిని ముందు వారికి వేద పండితులు సన్మానం చేస్తే వెంకటేశ్వర స్వామి సన్మానం చేసినట్టే. వెంకటేశ్వర స్వామి అయిన తర్వాత అప్పుడు పిల్లలకి తర్వాత. అయ్యా వేద విద్వాంసులు శ్రీ సాగి శివరామకృష్ణ గారు, అలాగే bramsri మనోజ్ ఘనాపాటి గారు, ఈయన మన వేద పాఠశాల అధ్యాపకులు అండి. ఘనాపాటి గారు ఈయన మైసూరులో చదువుకున్నారు. ఈయన చిన్న వయసులోనే ఘన పూర్తి చేశారు. అలాగే శ్రీ సాయి కుమార్ గారు, వీరు కూడా వేద పండితులు, క్రమాంతం పూర్తి చేశారు. ఈయన కూడా మన పిల్లలందరికీ వేదం చెబుతున్నారు. వీళ్ళిద్దరూను. నేను వేదం చెబుతుంటే వింటూ ఉంటాను, నేను చెప్పనండి. నేను చెబితే అన్నీ చూసుకోవాలి కదండి మరి, అంటే నేను ఉంటే కుదరదు, అన్నీ బయట చూసుకుంటూ వస్తూ ఉంటాను. వీరిద్దరూ చెబుతున్నారు. ఈ పాఠశాల ప్రారంభం దగ్గర నుంచి తాడేపల్లిగూడెంలో పెట్టే ముందు నుంచి కూడా 2008 నుంచి ఈ గణపతిని ఒక చిన్న మా గురువుగారు శివానందమూర్తి గురువుగారు ఒక చిన్న గణపతిని ఇచ్చారండి. ఒక ఖాళీగా అప్పుడు ఇలాగే మూఢం వచ్చింది 4 నెలలు. మూఢం వస్తే ఇంట్లోనే కూర్చుంటే ఏం తోచట్లేదు గురువుగారు, ఏదైనా మంత్రం అలవాటు కదా, ఎవరు ఎవరు పిలవట్లేదు, ఇప్పుడు ఏదైనా వినాయకుడికి ఆరాధన చేస్తాం, రోజు ఓ నెల రోజుల పాటు వినాయకుడిని పెట్టుకుని గరిక పూజ చేస్తాం. గరికంటే ఎక్కడ దొరుకుతుంది కదా, కొనక్కర్లేదు, ఏ బిల్వపత్రి అంటే కొనాలి, వేసవికాలం దొరకదు. ఈ గరికైతే రోడ్డు మీద ఎక్కడ పడితే ఎక్కడ దొరుకుతుంది, వినాయకుడికి ఇష్టం, ఏదో 30 రోజులు చేస్తానండి ఒక చిన్న వినాయకుడిని ఇమ్మంటే ఆయన పూజ చేసుకునే గదిలోంచి చిన్న వినాయకుడిని తీసి ఇచ్చారు. ఎక్కడ చేస్తామంటే రాజమండ్రిలో గోదావరి తీరంలో చేస్తానంటే ఇప్పుడు రమణాచార్య గారు ఈవోగా ఉన్నారు, తిరుమల తిరుపతి దేవస్థానం ఈవోగా. అప్పుడు ఆయన కళ్యాణ మండపం ఉంది తిరుపతి దేవస్థానం, మూఢం అంటే ముహూర్తాలు ఉండవు కదా, ఖాళీగా ఉంటుంది. ఆయన దగ్గరికి వెళ్ళి లెటర్ తీసుకెళ్ళి, ఏమంటే 30 రోజుల పాటు వినాయకుడు పెట్టుకుని రోజు గరిక పూజ కోటి గరిక చేస్తానంటే ఒకసారి మీ మండపం నాకు రెంట్ లేకుండా కరెంటు కూడా కట్టుకోక్కర్లేకుండా ఇవ్వండి అంటే ఆయన ఇచ్చేశారు 30 రోజులు. ఆ వినాయకుడి గరిక పూజ చేస్తే అప్పుడు ఓ 1,00,000 రూపాయలు వచ్చిందండి. మేమేం డబ్బులు అడగల, వచ్చిన వాళ్ళు గరిక పూజ మాతో పాటు వాళ్ళు కూడా చేసుకుని అందరూ ఇలాగా తలో 10 వినాయకుడి దగ్గర పెట్టిన డబ్బులు 1,00,000 రూపాయలు అయిపోయింది. ఇదేదో బాగానే ఉందనుకుని వచ్చే సంవత్సరం మూడంలో 2008లో ఇదంతా, వచ్చే సంవత్సరం మూడంలో అక్కడ తెనాల్లో ఏదో కళ్యాణ మండపం ఒకటి అక్కడ మళ్ళీ 20 రోజులు చేసి ఏం చేస్తాం, ఇంట్లో ఖాళీగా కూర్చుని దేవతార్చన అయిపోయిన తర్వాత ఖాళీగానే ఉంటుంది, ఆడవాళ్ళు పెట్టే tv చూస్తూ ఉండడం ఇష్టం ఉండదు. అందువల్ల ఎక్కడైనా పూజ పునస్కారము సాయంత్రం కళ్యాణం ఇదేదో బాగానే ఉందనుకుని రెండోసారి మూడోసారి నాలుగోసారి కోటి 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 చొప్పున విజయవాడ, గుంటూరు, తెనాలి, భీమవరం ఇలా మొదలెట్టి hyderabad తో సహా మొత్తం 11 కోట్ల గరిక పూజ వినాయకుడికి చేస్తే 15 లక్షలు వచ్చాయండి. ఆ 15 లక్షలు డిపాజిట్ చేసి ఉంచాం. ఆ 15 లక్షల మీద వచ్చే వడ్డీతో ప్రతి సంవత్సరం అది వినాయకుడి వల్ల వచ్చింది, వేదం వల్ల వచ్చింది కదా, మన జీవనాధారం మనకైతే వస్తుంది, పూజలు పునస్కారాలు పిలుస్తున్నారు, మనకు గడుస్తోంది. కానీ దేవుడికి వచ్చింది, దేవుడికే ఖర్చు పెట్టాలని ప్రతి సంవత్సరం వేద పండితుల్ని పిలిపించి జనవరిలో వాళ్ళందరి చేత వేదం చదివించి ఆ వచ్చే వడ్డీ అందరికీ తలా కాస్త పనిచేస్తూ ఉంటామండి. అందువలన దానికి నేను మరి 11 కోట్ల గరిక పూజ కొత్త ఊళ్ళో కదండి, ఎవరు ఇస్తారండి? కళ్యాణ మండపం ఎక్కడ ప్రైవేటు మండపాలు కూడా రెండో మూడో అడిగాం. అలా నాకు కూడా ఎండనక కొండనక వాననక వచ్చి శ్రమపడి ఓ మంచి పనికి జరుగుతోంది, బ్యాంకులో డిపాజిట్ చేస్తున్నాడని నాకు కూడా వచ్చిన ఆయన మా ప్రతాప్ శర్మ గారు, శ్రీరామ కవచం ప్రతాప్ శర్మ గారు. ఎందుకంటే వాళ్ళందరినీ కృతజ్ఞత చెప్పుకోవాలి కదండి, మరి పిల్లలకు పూర్తి అయిపోయిందంటే వీళ్ళు కూడా కారణం, అందువల్ల లేట్ అవుతుంది అనుకుండా ఏమంటే ప్రతాప్ శర్మ గారు యా సార్ ఒకసారి వారండి. ఆ రాజమండ్రిలో మేము ప్రారంభించిందండి, ఒక్కసారి రండి పైకి రండి, మీరు కూడా చదువుతున్నారు. వారు కూడా వేదిక దగ్గరికి అదే వేదం చదివేట్టుకుంటారని. అలా ఆయనతో పాటుగా మాకు మల్లాది రామారావు గారు తణుకులో ఉంటారు, మా మిత్రుడు. దీనికి మూల కారణం ఈ సంస్థ పెట్టి ఇలా నడిపించడానికి ఆ మల్లాది రామారావు గారు కూడా ఆయన ఎండోమెంట్లో ఉద్యోగం చేస్తున్నారు. ఆయన కూడా ఎండా కొండగా తిరిగి ప్రతి ఇంటికి వెళ్ళి, అమ్మ ఇవాళ భోజనానికి ఏదో ప్రసాదాలు మీరు ఇవ్వండి అని అందరిళ్ళకి వెళ్ళి మాతో పాటు వచ్చి ఇంటింటికి వెళ్ళి అలా అడిగి చెప్పిన ఆయన శ్రీ మీరు మన్నించున్నారు శ్రీ మల్లాది రామారావు గారు. మాకు ఇంకో ఘనాపాటి గారు ఉన్నారు, ఆయన భీమవరంలో ఉంటారు, ఆయన రాలేదండి, వీరు వచ్చారు. ఇవి కమిటీ ఈ వేద పాఠశాల ట్రస్ట్కి సహాయం చేస్తున్న వాళ్ళు, సేవ చేస్తున్నవారు. అందువల్ల మేమంతా వేదాశీర్వచనం మీకు, వచ్చిన అతిథులకి, మన రాములు గారికి, శిరీష్ గారికి, అందరికీ ఆశీర్వచనం. తర్వాత పిల్లలకి సన్మానం, తర్వాత ప్రజెంటేషన్. పెంచేస్తున్నాం అనుకోకండి, ఉత్సాహం కొద్దీ ఏదో రెండు మాటలు చెప్పాను, ఎక్కువ సమయం తీసుకున్నది మన్నించండి. ఓం పర్యాప్త్యా అనంతరాయాయ సర్వస్తోమోత్ర ఉత్తమమహద్భవతి సర్వస్యాప్త్యై త్యజచ్చై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. శతం జేవ శరదో వర్ధమాన ఇత్యపి నిగమో భవతి శతం దీర్ఘమాయుర్మరుతయేన వర్ధయంతి మేవ శతాత్మానం భవతి శతమనంతం భవతి శతం దీర్ఘమాయుః. ఆయుర్దా అగ్నే హవిషో జుషాణో ఘృతప్రదీకో నివేధి ఘృతం పీత్వా మధుచారుగవ్యం పుత్రమభిరక్షతాధిమం పశ్యతి పుత్రం పశ్యతి పౌత్రం ప్రప్రజయా పశుభిర్మిథునైర్జాయతే యస్యైవం విదుషోऽగ్నిహోత్రం జుహ్వతి యవుచైన దేవం
హృదయో వితేవ పుత్రమభిరక్షతాధిమం విదుషో యవుచైన దేవం వేద
యోగక్షేమో నః కల్పతామిత్యాహ కల్పతే హవై తత్ర ప్రజాభ్యో యోగక్షేమః యత్రైతేన యజ్ఞేన యజంతే.
కల్పతే హవై తత్ర ప్రజాభ్యో
ఓం ప్రాజాయతాజాయత ప్రప్రాజాయత తస్మాత్ తస్మాదజాయత ప్రప్రాజాయత తస్మాత్
అజాయత తస్మాత్ తస్మాదజాయతాజాయత తస్మాదేవైవ తస్మాదజాయతాజాయత తస్మాదేవ
తస్మాదేవైవ తస్మాత్ తస్మాదేవ యజమానో యజమాన ఏవ తస్మాత్ తస్మాదేవ యజమానః
ఏవ యజమానో యజమాన ఏవైవ యజమానో మిథునేన మిథునేన యజమాన ఏవైవ యజమానో మిథునేన
యజమానో మిథునేన మిథునేన యజమానో యజమానో మిథునేన ప్రప్రమిథునేన యజమానో యజమానో మిథునేన
మిథునేన ప్రప్రమిథునేన మిథునేన ప్రజాయతే జాయతే ప్రమిథునేన మిథునేన ప్రజాయతే
ప్రజాయతే జాయతే ప్రప్రజాయతే వేదో వేదో జాయతే ప్రప్రజాయతే వేదః
జాయతే వేదో వేదో జాయతే జాయతే వేదోస్యసి వేదో జాయతే జాయతే వేదోసి
వేదోస్యసి వేదో వేదోసి విత్తిర్విత్తిరసి వేదో వేదోసి విత్తిః
అసి విత్తిర్విత్తిరస్యసి విత్తిరస్యసి విత్తిరస్యసి విత్తిరసి
విత్తిరస్యసి విత్తిర్విత్తిరసి విధేయ విధేయాసి విత్తిర్విత్తిరసి విధేయా
అసి విధేయ విధేయాస్యసి విధేయేతీతి విధేయాస్యసి విధేయేతి
విధేయేతీతి విధేయ విధేయేత్యాహ హేతి విధేయ విధేయేత్యాహ
ఇత్యాహ హేతీత్యాహ వేదేన వేదేనాహేతీత్యాహ వేదేన
ఆహ వేదేన వేదేనాహ వేదేన why why వేదేనాహ వేదేన why
వేదేన why why వేదేన వేదేన why దేవా దేవా why వేదేన వేదేన why దేవాః
why దేవా దేవా why why దేవా సురాణామసురాణాం దేవా why why దేవా సురాణాం
దేవా అసురాణామసురాణాం దేవా దేవా అసురాణాం విత్తం విత్తమసురాణాం దేవా దేవా అసురాణాం విత్తం
అసురాణాం విత్తం విత్తమసురాణామసురాణాం విత్తం వేద్యం వేద్యం విత్తమసురాణామసురాణాం విత్తం వేద్యం
విత్తం వేద్యం వేద్యం విత్తం విత్తం వేద్యమవిందంత విందంత వేద్యం విత్తం విత్తం వేద్యమవిందంత
వేద్యమవిందంత విందంత వేద్యం వేద్యమవిందంత తత్తద విందంత వేద్యం వేద్యమవిందంత తత్
తావిష్ణోపాయ అవిందంత తత్తద విందంత విందంత తద్వేదస్య వేదస్య తద విందంత విందంత తద్వేదస్య
తద్వేదస్య వేదస్య తత్తద్వేదస్య వేదత్వం వేదత్వం వేదస్య తత్తద్వేదస్య వేదత్వం
వేదస్య వేదత్వం వేదత్వం వేదస్య వేదస్య వేదత్వం యద్యద్యద్యద్ వేదత్వం వేదస్య వేదస్య వేదత్వం యద్యత్
వేదత్వం యద్యద్యద్యద్వేదత్వం వేదత్వం యద్యద్భ్రాతృవ్యస్య భ్రాతృవ్యస్య యద్యద్వేదత్వం వేదత్వం యద్యద్భ్రాతృవ్యస్య
వేదత్వమితి వేదత్వం
తా విష్ణో విష్ణో తాస్తా విష్ణో పాహి పాహి విష్ణో తాస్తా విష్ణో పాహి
విష్ణో పాహి పాహి విష్ణో విష్ణో పాహి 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 విష్ణో విష్ణో పాహి పాహి
విష్ణో ఇతి విష్ణో
పాహి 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 యజ్ఞం యజ్ఞం పాహి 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 యజ్ఞం
పాహి యజ్ఞం యజ్ఞం పాహి పాహి యజ్ఞం పాహి పాహి యజ్ఞం పాహి పాహి యజ్ఞం పాహి
యజ్ఞం పాహి పాహి యజ్ఞం యజ్ఞం పాహి యజ్ఞపతిం యజ్ఞపతిం పాహి యజ్ఞం యజ్ఞం పాహి యజ్ఞపతిం
పాహి యజ్ఞపతిం యజ్ఞపతిం పాహి పాహి యజ్ఞపతిం పాహి పాహి యజ్ఞపతిం పాహి పాహి యజ్ఞపతిం పాహి
యజ్ఞపతిం పాహి పాహి యజ్ఞపతిం యజ్ఞపతిం పాహి మాం మాం పాహి యజ్ఞపతిం యజ్ఞపతిం పాహి మాం
యజ్ఞపతిమితి యజ్ఞపతిం
పాహి మాం మాం పాహి పాహి మాం యజ్ఞనియం యజ్ఞనియం మాం పాహి పాహి మాం యజ్ఞనియం
మాం యజ్ఞనియం యజ్ఞనియం మాం మాం యజ్ఞనియం
యజ్ఞనియమితి యజ్ఞనియం
శ్రియమేవావరుంధే
శీతే వాతే పునర్నివేద్యాః
క్షేమో వైరాట్రస్య శీతో వాతః
క్షేమమేవావరుంధే. భవతి సదాయుః పురుషశ్చేంద్రియ ఆయుష్కేవేంద్రియే ప్రతిష్టతి. ఓం వృషశైలాధిప ఏవ దైవతన్నః వృషభాద్రీశ్వర ఏవ దైవతన్నః ఫణిశైలాధిప ఏవ దైవతన్నః భగవాన్ వెంకట ఏవ దైవతన్నః శ్రీ శ్రీనివాసః పరదైవతన్నః శ్రీ శ్రీనివాసః పరమంధనన్నః శ్రీ శ్రీనివాసః కులదైవతన్నః శ్రీ శ్రీనివాసః పరమాగతిన్నః. వక్త్రాబ్జే భాగ్యలక్ష్మీ కరతలకమలే సర్వదా దానలక్ష్మీ దోర్దండే వీరలక్ష్మీ హృదయ సరసిజే భూతకారుణ్యలక్ష్మీ ఖడ్గాగ్రే శౌర్యలక్ష్మీ నిఖిల గుణగణాడంబరే కీర్తిలక్ష్మీ సర్వాంగే సౌమ్యలక్ష్మీ వయతు విజయతాం సర్వసామ్రాజ్యలక్ష్మీ శ్రీర్వర్చస్వమాయుష్యమారోగ్యమావీధాక్షోభామానం మహీయతే.
ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయుః. శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం.
గోవిందా. ఈ వేద పాఠశాల తరఫు నుంచి విద్యార్థులు ఉత్తీర్ణులైనటువంటి వారు శ్రీ మణికంఠ.